సో చాలా పెద్ద ఎత్తున ఒక దాదాపు ముప్పై నలభై నియోజకవర్గాలకు సంబంధించిన క్యాడర్ని, కార్యకర్తలందరినీ కూడా తరలించేవాళ్ళు కాబట్టి ఎక్కువ నంబర్ కనిపించేది. సో బహిరంగ సభలకి జనాలు రావడం అనేది పెద్ద విషయం కాదు. చాలా సందర్భాల్లో పార్టీలు చెమటోడ్చి చాలా శ్రమపడి పెద్ద ఎత్తున జన సమీకరణ చేస్తారు. బట్ జగన్మోహన్ రెడ్డి మీటింగ్స్లో గమనించేది ఏంటంటే వచ్చిన జనం ఓ హీరో వర్షిప్తో జగన్మోహన్ రెడ్డిని చూస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి నడుస్తున్న క్రమంలో, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వస్తున్న క్రమంలో వాళ్ళ వాళ్ళ కేరింతలు కావచ్చు, వాళ్ళు రిటెన్షన్ టువర్డ్స్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, చాలా అగ్రెసివ్గా ఉంటుంది. సో మిగతా నాయకులకు తో పోల్చి చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి పట్ల చాలా ఎక్కువ అట్రాక్షన్ ప్రజల్లో ఉంది అనే ఇంప్రెషన్ కలుగుతుంది ఆ విజువల్స్ అన్ని చూసినప్పుడు. సో ఇదంతా కూడా ఐప్యాక్ సృష్టి, ఇదంతా కూడా గ్రీన్ మ్యాట్లు వేసి కింద మొత్తం గ్రీన్ మ్యాట్లు పరిచి ఎక్కువ మంది జనాలు వస్తున్నట్టు చూపించారు అంటూ అప్పుడు కూటమి నాయకత్వం ఆరోపణలు చేస్తూ వచ్చింది. ప్రధాని మోదీ సభకు వచ్చిన జనాభా కంటే ప్రధాని మోదీ కూటమి ఏర్పడిన తర్వాత మొదటిసారి ఆంధ్రప్రదేశ్కి వచ్చిన సందర్భంగా వచ్చిన సభకు, ఆ తర్వాత ఎక్కువ కూటమి సభలకు వచ్చిన జనాలతో పోలిస్తే సిద్ధం సభలకు చాలా పెద్ద ఎత్తున జనాలు అటెండ్ అవుతూ వచ్చారు. ఈ వచ్చిన జనాలంతా నిజం కాదు అని చెప్పే ప్రయత్నం అప్పుడు కూటమి చేస్తూ వచ్చింది. వాళ్ళంతా కూడా గ్రాఫిక్స్ ద్వారా అటువంటి జనాలు వచ్చినట్లుగా చూపిస్తున్నారు అంటూ మాట్లాడుతూ వచ్చింది.